నామినేటెడ్ పదవుల్లో రెల్లి కులాలకు ప్రాధాన్యత కల్పిస్తామని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు పేర్కొన్నారు. శనివారం రాత్రి స్థానిక తాడితోటలోని రెల్లిపేటలో రెల్లి కుల సంక్షేమ సంఘం నగర కమిటీ నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారోత్సవంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ రెల్లి కుల సంక్షేమ సంఘం నూతన నగర కమిటీకి శుభాకాంక్షలు తెలిపారు. రెల్లి కులాలకు టీడీపీ ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు అమలు చేసినట్లు తెలిపారు. రెల్లి కులాల విశిష్టత, వారి ఆత్మగౌరవాన్ని నిలబెట్టే విధంగా చర్యలు చేపడుతున్నట్లు తెలిపారు. ఉద్యోగ, ఉపాధి, రాజకీయంగా అవకాశాలు కల్పించినప్పుడే అభివృద్ధి సాధ్యపడుతుందని అన్నారు. ఎన్డీఏ కూటమి, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు కూర్చుని జనాభా దామాషా ప్రకారం రెల్లీలకు రావాల్సిన వాటా ప్రకారం నామినేట్ పదవుల్లో అవకాశాలు కల్పించి సామాజిక సాధికారతకు కృషి చేస్తామన్నారు. గత ప్రభుత్వం ఎస్సీ, ఎస్టీలపై దాడులు, హత్యలు చేసిందన్నారు. డాక్టర్ సుధాకర్ను మాస్క్ అడిగినందుకు దారుణంగా హింసించి హత్య చేశారని వివరించారు. ఆగస్టు పదిహేనున రాష్ట్ర వ్యాప్తంగా వంద అన్న క్యాంటీన్లు ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. రెల్లి కులాల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు నీలాపు వెంకటేశ్వరరావు, జిల్లా అధ్యక్షులు ఎర్రంశెట్టి రాజ్కుమార్, నగర గౌరవ అధ్యక్షులు బంగారు సత్యమప్పారావు, నగర గౌరవ సలహాదారు ముత్యాల మురళీకృష్ణ, బంగారు తాతారావు, వడ్డాది సింహాచలం, ముత్యాల సింహాచలం, బంగారు నాగేశ్వరరావు, నీలాపు సత్యనారాయణ, ముత్యాల నందకిషోర్, సోమదుల యేసు, కిలారి నాగేంద్ర, నగర వర్కింగ్ ప్రెసిడెంట్ పొట్నూరి శివశంకర్, కారింగి వీర్రాజు, సహాయ కార్యదర్శి ముత్యాల దుర్గాప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
అధ్యక్షులుగా బాధ్యతలు తీసుకుంటున్నటువంటి పెదబాబు గారికి, వారి కమిటీ సభ్యులకి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ, మీ యొక్క ఆకాంక్షలకు అనుగుణంగా ఈ సంక్షేమ సంఘానికి కావాల్సినటువంటి విధి విధానాలు కానీ, ప్రభుత్వం తరఫున మీరు ఏదైతే కోరుతూ ఉన్నారో సహాయ సహకారాలు కానీ, కమ్యూనిటీ రిజర్వేషన్స్ గురించి గురించి కానీ మన ఎమ్మెల్యే గారు అయినటువంటి ఆదిరెడ్డి వాసు గారికి మీరు తెలియపరచడం జరిగింది. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మీ యొక్క ఆకాంక్షలకు అనుగుణంగా నిర్ణయం తీసుకునే విధంగా ఎన్డీఏ కూటమి తరఫున మేమందరం కూడా కలిసి పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.